ఓం నమః భైరవాయ. మనిషికి ఎదురయ్యే క్షుద్రమాయలు, దురదృష్టం, నిరంతర బాధలు, ఏమిటో తెలియని బెరుకు, అనుభూతులు, ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి సాధారణ జీవితానికి భంగం కలిగించేలా ఉంటాయి. ఈరోజు నేను మీకు చెబుతున్న తాంత్రిక పరిహారం ఇవన్నిటినీ దహించగలిగేదే కాదు, మీ చుట్టూ ఒక శక్తి వలయాన్ని కూడా ఏర్పరుస్తుందని విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది అగ్నిదగ్ధ భైరవ తంత్రం. ఈ తంత్రం ఒకే ఒక్క రోజులో అన్ని క్షుద్రశక్తుల్ని భస్మం చేయగలదని గుర్తుంచుకోండి. ఈ తంత్రాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలనేది కూడా ఇక్కడ చెప్తాను, సావధానంగా వినండి. తంత్రానికి కాలం ప్రాణం. ఈ సాధనకు శ్రేష్టమైన రోజులు ఒకటి ఆదివారం లేదా మంగళవారం, గుర్తుపెట్టుకోండి. తాంత్రిక శక్తులు అత్యంత చురుగ్గా ఉండే అమావాస్య లేదా పౌర్ణమి రాత్రి, అమావాస్య రాత్రి లేదా పౌర్ణమి రాత్రి ఈ తంత్రానికి శక్తిని పెంచుతుందనే విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇకపోతే సమయం, ఈ తంత్రాన్ని చేసే సమయం రాత్రి పదిన్నర నుండి ఒకటిన్నర మధ్య. ఈ మూడు గంటలు మాయలను కూడా వెనకడుగు వేసే సమయం. మహామాయలు కూడా ఈ సమయంలో వెనకడుగు వేస్తాయని గుర్తుంచుకోండి. ఎక్కడ చెయ్యాలి ఈ ప్రయోగ విరుగుడు లేదా ఈ తంత్రం? ఎక్కడైనా నీ ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా సరే బయట కావచ్చు. ఆరు సంవత్సరాలు పైబడి పిల్లలు ఉంటే మాత్రం ఇంట్లో చేసుకోండి. అంతకంటే తక్కువగా ఉంటే మాత్రం ఇంట్లో చేయొద్దు, ఎక్కడైనా బయట చేసుకోండి. మీకు ప్రత్యేకమైన ప్రదేశం ఉంటే చేసుకోండి. తూర్పు ముఖంగా కూర్చోవాలి. ఇది శుభదిశ, జ్ఞానోదయ దిశ. మీ ముందు నేలపై షట్కోణం గీయాలి. ఇది ఈ షట్కోణం మీకు విష్ణు చక్రంలా పనిచేస్తుంది. ఆరు కోణాల ధ్వనితో కూడిన శక్తి గర్భ వలయం అని గుర్తుంచుకోండి. ఆ కోణం చుట్టూ ఎనిమిది చిన్న దీపాలు పెట్టండి. ఈ ఎనిమిది దీపాలు అష్టదిక్పాలకులకు సూచికలుగా ఉంటాయని గుర్తుంచుకోండి. మధ్యలో ఒక నిమ్మకాయ ఉంచండి. ఆ నిమ్మకాయపై నల్లని దారాన్ని రెండు ముడులుగా చుట్టాలి. ఇది దుష్టశక్తులకు ప్రతీకగా, దుష్టశక్తులను బంధించి నాశనం చేసే విధ విధానమైన సంకేతంగా మీకు గోచరిస్తుంది. ఇకపోతే మంత్రం చెబుతున్నాను, సాధన చేయాల్సిన మంత్రం. ఇప్పుడు మీ శరీరాన్ని నిశ్చలంగా ఉంచుకోండి. కొంత సమయం దర్భాసనం మీద కూర్చొని శ్వాసని సుదీర్ఘంగా పీల్చి వదిలి తర్వాత ఈ మంత్రాన్ని చెప్పింది. ఓం క్షౌం హ్రీం వజ్రకపాల భైరవాయ ఫట్.
అనే ఈ మంత్రాన్ని వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రం భైరవుని అగ్ని తేజోదేహానికి ప్రబలంగా ఆహ్వానిస్తుందని గుర్తుంచుకోండి సాధకులారా. మీరు నో వెయ్యిన్ని ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించి వెయ్యిన్ని ఎనిమిది జపించాల్సిందే. జపమాలగా రుద్రాక్షమాల వాడండి, లేక మిరియాల మాల వాడండి. ఆసనంగా దర్భచాప వాడండి, లేదా శంభాసనం ఉంటే శంభాసనాన్ని వాడండి. ఈ జపం పూర్తయిన తర్వాత నీ శరీరం చుట్టూ ఒక స్పష్టమైన శక్తి వలయం ఏర్పడుతుంది, నువ్వు గమనించగలవు. అప్పటి వరకు నీ శరీరంలో ఉన్నటువంటి నిస్తేజం వెళ్ళిపోయి గొప్ప తేజస్సు నీలో నిలుస్తుందనే విషయాన్ని గుర్తుంచుకో సాధకుడా. ఈ మంత్రం వెయ్యిన్ని ఎనిమిది జపించిన తర్వాత హవన కర్మ ఉంటుంది. హవన దహన యజ్ఞం అంటారు దీన్ని. ఇప్పుడు హవనం ప్రారంభించండి. మీ దగ్గర హోమకుండం ఉంటే మంచిది, లేకపోతే చిన్న రాళ్లతో చిన్న చిన్న వలయం వలయంగా ఒక రౌండ్గా కట్టండి. మధ్యలో సమిధలు ఏవైనా మీరు అంగట్లో తెచ్చుకున్నా బయట ఎక్కడైనా షాపులో తెచ్చుకున్న సమిధలైనా పర్వాలేదు. సమిధలను వేసి ఈ హోమం చేసేటప్పుడు వాడాల్సిన ద్రవ్యాలు కూడా చెప్తుంటాను, జాగ్రత్తగా వినండి. హావన హవన ద్రవ్యాలు: తమలపాకులు, నిమ్మకాయ రసం, వాము, మిరియాల పొడి, పసుపు, గుగ్గిలం. హోమానికి మాత్రం ఆముదం మాత్రమే వాడాలని గుర్తుంచుకోండి. ఇది బహుశక్తివంతమైన నూనె. ప్రతి హావనకు నూట ఎనిమిది సార్లు హవనం చేయాల్సి ఉంటుంది. ప్రతి హావనకి ఈ మంత్రం జపించాలి. మంత్రం చెబుతున్నాను వినండి. ఇందులో ఈ మంత్రాలని అన్నింటినీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దేని దానికి సపరేట్గా చెయ్యాలనుకున్న వాళ్ళు చూసి చేసుకోండి. మంత్రం చెబుతున్నాను వినండి. హవన మంత్రం ఇది. ఓం భద్రకాళ్యే స్వాహ దుష్టశక్తుల దహనాయ ఇదం నమ. మళ్ళా చెప్తాను వినండి. ఓం భద్రకాళ్యే స్వాహ దుష్టశక్తుల దహనాయ ఇదం నమమ అనే ఈ మంత్రాన్ని ఈ మంత్రంతో నూట ఎనిమిది సార్లు హవన చేయాల్సి ఉంటుంది. ప్రతిసా హవనకి ఇక్కడ చెప్పిన ద్రవ్యాలని కొంచెం కొంచెం తీసుకొని అగ్నికి సమర్పించవలసి ఉంటుందని గుర్తుంచుకోండి. వీటన్నిటి చేసే ముందు తమలపాకులపై ఒక సంకల్పం ఇస్తాను, చేసుకోండి. ఇప్పుడు తమలపాకుల మీద నూట ఎనిమిది తమలపాకుల మీద స్పష్టంగా ఇలా రాయండి. ఎవడు చేసిన ప్రయోగమైనా సరే నా దేహాన్ని కానీ, నా ఇంటిని కానీ, నా కుటుంబాన్ని కానీ, నా చుట్టుపక్కలకు వస్తే ఆ పంపించిన వాడు అగ్నిలో దహనమవుగా కానీ ఆ తమలపాకుల మీద రాసుకోండి. ఇలా నూట ఎనిమిది తమలపాకుల మీద రాసుకొని ఆ తమలపాకుల్ని పైన చెప్పిన మంత్రంతో ప్రతిసారి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా హవనకుండంలో వెయ్యండి. ప్రతి తమలపాకు ఒక సంకల్ప శక్తి మాదిరిగా ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఇకపోతే తాంత్రిక రక్షణా వలయం, శరీర బంధనం. హవనం పూర్తయిన తర్వాత మీ శరీరం చుట్టూ చేతులు తిప్పుతూ ఇక్కడిచ్చే మంత్రాన్ని మూడు సార్లు జపించండి. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం అఘోరాయ అఘోర రూపాయ సర్వదుష్ట శాంతికారిణే నమః అనే ఈ మంత్రం మీ చుట్టూ తేజో వలయ రక్షణం సృష్టించిందనే విషయాన్ని మర్చిపోకండి సాధకులారా. ఇవన్నీ పూర్తయిన తర్వాత మీరు చేయవలసిన నియమాలు. ఈ తంత్రం చేసిన తర్వాత మూడు రోజులు ఎవరితోనూ మాట్లాడకుండా ఉండడం చాలా ఉత్తమం గుర్తుంచుకోండి. మౌనం పాటించండి. ఈ శక్తిని మీలో నింపుకోండి లేదా నిలుపుకోండి. రోజు తెల్లవారుజామున నిమ్మరసం నీటిలో కలుపుకొని తలస్నానం చేయండి. నల్లని దుస్తులు మాత్రం ధరించకండి. దానంగా నల్లని వస్త్రాన్ని మాత్రమే ఇవ్వండి. ఇకపోతే ఇది ఒక్క రోజులో నీకు నువ్వుగా చేసుకుని రక్షణ పొందే సాధన అనే విషయాన్ని మర్చిపోకు. ఇది ఒకే రోజు చాలు. ఇక్కడ చెప్పినవన్నీ తూచా తప్పకుండా పాటించి చేసుకుంటే ఎంతటి ఘోర ఉపద్రవమైనా, ఎంతటి గొప్ప తాంత్రికుడు పంపించిన ప్రయోగ బాధ అయినా భస్మీపటలం అవ్వాలని గుర్తుంచుకోండి. ఈ తంత్రం కేవలం పద్ధతి కాదు, ఇది ఒక జ్ఞానయజ్ఞం. ఇది భైరవుని అగ్నిజ్వాల. ఈ తంత్రాన్ని క్రమంగా చేయండి, శక్తితో చేయండి, భయంతో కాదు, విశ్వాసంతో చేయండి. అప్పుడు మాత్రమే మీ శరీరం మాయారహితమవుతుంది, మనసు ప్రశాంతతమవుతుంది, మీ చుట్టూ శక్తి కిరీటంగా ప్రకాశిస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఇది ఈ ప్రయోగాన్ని, ఈ ప్రయోగ విరుగుణ్ణి ఎవరైనా చెయ్యొచ్చు. కుల మతాలకు అతీతంగా మనిషి అయిన వాడు ఎవరైనా ఈ అతని బాధల నుంచి బయటపడనీకి సుదర్శన చక్రంలా పనిచేసే సాధనే ఈ తంత్రం. ఇకపోతే చివరగా భైరవుణ్ణి స్మరించుకొని ముగిద్దాం. ఓం క్షౌం భైరవాయ నమః. జయ భైరవ శక్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.